Shri Durga Malleswara స్వామి వారికి, శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారికి.
వాళ్ళని మాట్లాడు. రెడీ. ఉదయాన్నే ఉండు. చలో.
ఆ, అంటే లెన్స్ పోతా ఉంటాయి అన్నమాట తొందర.
భగవంతుని దగ్గర ఒక పని చేయాలని ఆలోచనతో ముఖద్వారం ఏర్పాటు చేసినందుకు నేను ముఖ్యంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భగవంతుడు ఒకటే అయినా మనం సంపాదించిన దాంట్లో ఐదో పదో సాయం చేయాల్సిన విధంగా కోరుతూ ఉంటాడు. వాళ్ళకు తోచిన విధంగా ఈ గుడికి కానీ ఈ కాలనీకి కానీ ముఖద్వారం ఏర్పాటు చేసి మిగతా కార్యక్రమాలన్నీ కూడా ప్రజా కార్యక్రమాలు తీసుకెళ్తా ఉన్నాడు. ఉదయ్ యువకుడు రాబోయే రోజులలో బ్రహ్మాండంగా అతను ఈ ప్రాంతంలో తాత పేరు కానీ నాయన పేరు కానీ నిలబెట్టాల్సిందిగా కోరుతూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలి, మనకు బాధ్యత ఉంది. కనుక ఈ కార్యక్రమానికి పెద్దలు సుధీర్ రెడ్డి గారు, ప్రాంత మేయరు అమర్ సింగ్ గారు, డిప్యూటీ మేయరు శివకుమార్ గారు, అదేవిధంగా మహేష్ గౌడ్ గారు, మిగతా పార్టీ అధ్యక్షులు రవి గారు, మిగతా కార్పొరేటర్ అందరూ 25 మంది స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ అందరూ వచ్చి దాన్ని విజయవంతం చేశారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలంతా తీర్చాల్సిన బాధ్యత ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళకు ఉంది. కనుక ఖచ్చితంగా ఈ భగవంతుని నేను కోరుతా ఉన్నాను, ఖచ్చితంగా రాబోయే రోజులలో ఇది పెద్ద కాలనీ, దాదాపు 300 పైచిలుకు ఎకరాలు ఉంటుంది. ఇంత పెద్ద కాలనీలలో ఈ టెంపుళ్ళు కానీ పార్కులు కానీ అవన్నీ కూడా రక్షించుకోవాలి, అవన్నిటిని కాపాడుకోవాలి. ఎక్కడ ఏం జరిగినా ఉదయకి చెప్తా ఉన్నా నేను, ఈ ప్రాంతంలో నీ తాత పేరు నిలబడాలంటే అన్నిటిని కూడా కాపాడాల్సిన బాధ్యత ఉదయ్ కానీ రవికి కానీ మిగతా అందరికి కూడా ఉంది. ఖచ్చితంగా ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా తీరుస్తామని చెప్తాను.
కరెంటు కానీ ఏది కావాలన్నా కానీ మా హయాంలో వాళ్ళకు ఫ్రీగా ఇప్పించేవాడిని నేను. ఇప్పుడు మా మన్మడు ఈ ఉదయరాజ్ గౌడ్ గారు వాళ్ళ తండ్రి అశోక్ కుమార్ గౌడ్ జ్ఞాపకార్థం కొరకు ఈ ముఖద్వారాన్ని సత్యనారాయణపురము శ్రీ శివ దుర్గా మల్లేశ్వర స్వామి ముఖద్వారాన్ని మనస్ఫూర్తిగా మేము నిర్మించి ప్రారంభించి ఇక్కడ వచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా, గౌరవ పెద్దలకు మేయర్ గారు, కార్పొరేటర్లు, మాజీ ఎమ్మెల్యేలు, ఈ వచ్చిన పుర ప్రముఖులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా వాళ్లకు కృతజ్ఞతలతో ముగిస్తున్నాను. మాట్లాడినాక.
మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
Satyanarayanapuram colony Shri Durga Malleswara స్వామివారి దేవాలయంలో కార్తీక మాసం సోమవారం దశమి మహాపర్వదినం. ఇవాళ రోజున మన దేవాలయంలో ఉదయం తెల్లవారుజామున 4 గంటల నుండే భక్తుల కోలాహలం, విపరీతమైనటువంటి జనాలతో అంగరంగ వైభవోపేతంగా కన్నుల పండుగగా జనరంజకంగా అత్యద్భుతంగా స్వామివారి పూజా కార్యక్రమాలు, విశేష కార్యక్రమాలు కూడా జరిగాయి. కార్యక్రమంలో భాగంగా ఇవాళ రోజున మహాపర్వదినం అనగా ఇవాళ సోమవారం 1 కోటి సోమవారాలతో సమానమైనటువంటి మహాపర్వదినంగా భావిస్తూ ఇవాళ రోజున మన మాజీ మండలాధ్యక్షులు, పర్వతాపురం మాజీ సర్పంచ్లు బొడిగే రామ్దాస్ గౌడ్ గారు, వారి కుమారులు బొడిగే అశోక్ గౌడ్ గారి కుమారుడు, వారి జ్ఞాపకార్థం బొడిగే ఉదయరాజ్ గౌడ్ ప్రవళిక గారి దంపతులచే రోడ్ నెంబర్ 12 ఎంట్రీలో ఒక చక్కటి సుందరమైనటువంటి ముఖద్వారం అనగా ఒక ఆర్చ్ ఏర్పాటు నిర్మాణం చేయటం జరిగింది. వాళ్ళు దాతలుగా అడిగిన వెంబడే ఆహ్వానాన్ని మన్నించి ముందుకు వచ్చి చక్కటి ఆ ముఖద్వారాన్ని నిర్మింపజేసి ఇవాళ రోజున దానికి ద్వారపూజ చేసి ప్రారంభించడం జరిగింది. కావున ఇవాళ ఇంకో పర్వదినం ఏంటంటే దాతలు ఉదయరాజు గౌడ్ గారి జన్మదిన సందర్భంగా అది శాశ్వతంగా ఎల్లకాలము ఎప్పటికీ వారి కుటుంబీకులకి, వారి వంశం వాళ్ళ అందరికీ కూడా గుర్తుండిపోయేలా వారికి ఆ దుర్గా మల్లేశ్వర స్వామి వారి పరిపూర్ణమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆ స్వామివారు ప్రసాదించి ఉత్తరోత్తరంగా చక్కటి అధికారం కూడా వాళ్ళ కుటుంబాలందరికీ కూడా దక్కాలి అని మేమందరము అనగా సొసైటీ సభ్యులు, వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, దేవాలయ కమిటీ సభ్యులు, కాలనీ పెద్దలు, పుర ప్రముఖులు అందరూ కూడా ఈ వేడుకను ఒక చక్కటి సంబరంగా మేమందరము కూడా సద్వినియోగం చేసుకుంటున్నట్టుగా ఆ దుర్గామల్లేశ్వర స్వామి వారికి ప్రార్థన చేస్తూ మరొకసారి ఉదయరాజ్ గౌడ్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.